హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే సింపుల్గా వంకాయ టమాటా ఎలా వండాలో చూపిస్తానండి. ముందరగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకుని అందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసి ముందుగా అయితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నామండి వంకాయ కర్రీ కాబట్టి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా అందులో వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇందులో ఒక ఉల్లిపాయ అనేది కోసాను. వంకాయ కూరలోకి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే బాగోవు. నాకైతే జలుబు చేసింది, వాయిస్ కొంచెం అర్థం అవ్వదు, ఏమనుకోకండి. ఆ ఉల్లిపాయలన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. అందులోకి టమాటాలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. వంకాయలు అయితే చెట్టుకి అయితే కాసినాయండి, కొన్న అయితే కాదు. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి, త్వరగా మగ్గిపోతాయండి అవి. అందులోనే సాల్ట్ కూడా వేసి బాగా మగ్గిన తర్వాత మనం వంకాయలు కట్ చేసుకుని పెట్టుకోవాలండి పక్కన. అవి మనం వంకాయ అనేది నలిపవ్వకుండా మనం అందులోనే కొంచెం సాల్ట్ అనేది వేసి బాగా కలుపుకుంటే వంకాయ అనేది కండ్రెక్కదండి, త్వరగా కూడా ఉడికిపోతుంది. అందులోనే మనం అవి టమాటా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు కూడా మనం చిన్నగా కట్ చేసుకుని అందులో అయితే వేసుకోవాలండి. మొత్తం అన్నీని వంకాయలు కూడా వేసి బాగా కొంచెం తిప్పిన తర్వాత అందులో కొంచెం కారం కూడా వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసేసేయాలండి. కొంచెం మగ్గాలి, అవి మగ్గితేనే మనకి త్వరగా ఉడుకుతాయి. కొంచెం కారం కూడా వేసుకుని వేసిన తర్వాత అది కూడా బాగా మగ్గిన తర్వాత కారం వాసన అనేది పోయేదాకా తిప్పుకొని అందులో కొన్ని వాటర్ అనేది వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ వేసిన తర్వాత అందులోనే మనం చింతపండు అనేది పులుసు అనేది నానబెట్టుకొని పక్కన ఉడికిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి అనగా అందులో కొంచెం మనం నానబెట్టుకున్న చింతపండు అనేది వేసుకోవాలండి. అందులో గుజ్జు అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే చింతపండు బదులు నిమ్మకాయ కూడా పిండుకుంటారు, నిమ్మకాయ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అది కూడా చూపిస్తాను. అంతేనండి. లాస్ట్ త్వరగా బాగా ఎగిరిపోయిన తర్వాత వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూపించాను కదండి. అంతేనండి. చూసాను ఎంత బాగా మగ్గిందో. మా సొంత చెట్లు కాబట్టి త్వరగా మగ్గినాయి.